Hello friends, welcome back to my channel. How are you all? I'm very fine. ఈరోజు తొందరగా నిద్రలేచి పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి రెడీ అయిపోయానండి. దేవుని పూజ ముగించుకొని వెంటనే బయలుదేరేశాను. ఎక్కడికంటే మా అత్తగారింటికి. మా అత్త బర్త్డే అనమాట. సో ఈ సందర్భంగా ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అత్త నాకు మేనత్త కూడా. సో మా ఇద్దరికి బ్లడ్ రిలేషన్ కాబట్టి ఆబ్వియస్గా ఇంటిమసీ ఎక్కువగా ఉంటుంది. నేను మా అత్తకు అన్నయ్య కూతురు అనమాట. కాబట్టి చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూ ఉంది కాబట్టి మా ఇద్దరికి చనువు ఎక్కువ. సో హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని ఇద్దరం కబుర్లు ఆడుకున్నాం, Gossips మాట్లాడుకున్నాం. ఇద్దరు లేడీస్ కలిస్తే Gossips ఎక్కువగా ఉంటాయి కదా. I mean అందరి విషయాలు మాట్లాడుకున్నాం. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, మీ అత్త మీ దగ్గర ఉండదా అని. మా దగ్గరే తిరుపతిలో ఉంటుంది, కాకపోతే కొద్దిగా దూరంలో ఇంకొక ఇంట్లో ఉంటారు. Because she needs some privacy అంట. మెయిన్గా ఏంటంటే నేను ఎంప్లాయీ, నేను హడావిడిగా పనులు ముగించుకొని డ్యూటీకి బయలుదేరుతూ ఉంటాను. తెల్లవారు వెళ్తే నైట్ వస్తాను. అలాగే పిల్లలు చదువుల వల్ల కాలేజెస్కి వెళ్ళిపోతూ ఉంటారు. మా వారు ఆయన పని చూసుకోవడానికి బయట వెళ్ళిపోతారు. కాబట్టి ఇంట్లో ఎవరు ఉండరు. కొన్ని రోజులు మా దగ్గర ఉండి నాకు బోరుగా ఉంది కాబట్టి నేను ఉండలేను, నేను అప్పుడప్పుడు అకేషన్స్కి వస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను, నేను ఇంకొక ఇంట్లో ఉంటాను అని చెప్పారు. తర్వాత మా ఆడపడుచు కూడా తన దగ్గరలోనే ఉంది. అండ్ మా మిగతా మేనత్తలు అంటే ఆమె సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉంటారనమాట. సపరేట్గా ఒక ఇంట్లో కన్వీనియంట్గా తను ఒక ఇల్లు తీసుకొని అక్కడున్నారు. ఎక్కడైతే ఏముందండి, హ్యాపీగా ఉండాలి అంతే కదా. బాగా దగ్గరే మాకు, మేము ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము, తను మా ఇంటికి వస్తూ ఉంటుంది. సో ఈరోజు నేనైతే పుట్టినరోజు సందర్భంగా అక్కడికి వెళ్ళానండి. నాకు ఇష్టమైన శనగపిండి బోండాలు చేసి పెట్టిందనమాట. చాలా చక్కగా స్నాక్స్ చేస్తుంది మా అత్త. ముందు నుంచి కూడా తను వంటలు బాగా చేసేదనమాట. మంచి విలేజ్ స్టైల్ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, అంత కమ్మగా ఉంటుంది పప్పు చేసినా కూడా. అండ్ మా అత్తల దగ్గర నుంచే నాకు ఎండు చేపల పులుసు, ఎండు ముక్కల పులుసు ఇలాంటివన్నీ అలవాటయ్యాయి. సో నాన్ వెజ్ రెసిపీస్ ఎక్కువగా చేసుకుంటామన్నమాట మా అత్తల సైడు. ఈ అత్త అయితే వెజిటేరియన్ కూడా బాగా చేస్తుంది. సో అలా ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి తను చేసిన స్నాక్స్ శనగపిండి బోండాలు తినేసి వచ్చాను. అలాగే ఇక్కడ బాల్కనీలో తను పెద్ద నెట్ వేసుకునేసింది. Because net లేనప్పుడు పావురాళ్ళు, పక్షులు ఎక్కువగా బాల్కనీలోకి వచ్చేసేవంట, డర్టీ చేసేవంట. అందుకని ఈ నెట్ వేసేసుకున్నారు. దీనివల్ల ఆ బర్డ్స్ అన్నీ రావటం మానేశాయి. సో ఇది కూడా మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అని మీకు చూపిస్తున్నాను.
ఇది మా అత్త కిచెన్ అనమాట. ఆమె చూడండి అక్కడ స్నాక్స్ తయారు చేస్తుంది. నేను వెళ్తే అస్సలు కిచెన్లోకి రానివ్వదు. నువ్వు ఎప్పుడో ఒకరోజు వస్తావు, నువ్వు అస్సలు వంటగదిలోకి రావద్దు, నేను నీకు కావాల్సిందన్నీ నేనే చేసి పెడతాను అంటారు. ఇక్కడేమో చిన్న పూజ గది ఉంది. అంటే I mean ఒక కబ్బోర్డ్ని పూజ షెల్ఫ్ చేసుకున్నారు. ఈయన మా మామగారు డాక్టర్ పుల్లయ్య గారు. He is no more now. So ఇదండి చిన్న ఇల్లు, చక్కగా నీట్గా పెట్టుకొని ఉన్నారు. ఆమెకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తన కన్వీనియన్స్ చూసుకొని అన్నీ కూడా అమర్చుకొని ఉన్నారు. సో బాగుంది క్యూట్గా ఇల్లు. ఈ మధ్య జాయిన్ అయ్యారు ఆ ఇంట్లో. సో మంచి కరకరలాడే టేస్టీ టేస్టీ బోండాలు అయితే రెడీ అయిపోయాయి. సో నాకు ముందు నువ్వు రుచి చూడని చెప్పారు, చూశాను. కొంచెం సోడా వేస్తే బాగున్ను అని చెప్పాను. సో కాసేపు అలా ఎంజాయ్ చేసి మా ఆడపడుచు, నేను, వాళ్ళ పిల్లలు అందరూ కూడా కాసేపు మాట్లాడుకున్నాము. మేము చిన్నప్పుడు పండుగలప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అత్త వాళ్ళందరూ వచ్చేవాళ్ళు అనమాట. మెయిన్గా ఈ అత్త విలేజ్ నుంచి వస్తుంది. సో మా కోసం పనస పండ్లు, పిండి వంటలు అంటే మురుకులు, అరిసెలు, కజ్జికాయలు ఇలాంటివన్నీ తెచ్చేవాళ్ళు. సో మేము వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఈ అత్త ఏం తెస్తుంది, ఏమేం పిండి వంటలు స్నాక్స్ తెస్తుంది అని అనేసి. సో వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళ వెనకాల బ్యాగులు సెర్చ్ చేసేవాళ్ళం అనమాట మేము. తర్వాత బయలుదేరి రిటర్న్ అయిపోయానండి నేను. దారిలో ఇంకా మీకు తెలిసిందే, నేను ఎప్పుడు కూడా దారిలో వెళ్ళేటప్పుడు నాకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకుంటూ ఉంటానన్నమాట. అలా ఇక్కడ బొంతాలమ్మ గుడి దగ్గర తాజా వెజిటబుల్స్ ఉంటాయండి. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఫ్రెష్గా దొరుకుతాయి. లైన్గా వెజిటబుల్స్ షాప్స్ ఉంటాయి. సో అక్కడ నాకు కావాల్సిన వెజిటబుల్స్, పాలాకు తీసుకున్నాను. ఎండలు మండిపోతున్నాయండి, అందుకని కొబ్బరి బొండం తాగుదామని చెప్పి తీసుకుంటే స్ట్రా లేదన్నాడని 1 లీటర్ బాటిల్లో కొబ్బరికాయలు కొట్టించి నీళ్లు పోసుకున్నాను. బట్ ఇది 150 అంట కానీ తాగాక తెలిసింది అతను ఎంత ఏమార్చాడో అనని. కుళ్ళిపోయిన కాయ నీళ్ళు ఒకటి కలిపేశాడండి. సో మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఇదండి ఈ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్.